దివంగత మహానేత స్వర్గీయ ఎన్టీ రామారావు ముప్పైవ వర్ధంతిని పురస్కరించుకుని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించి జీవితాంతం ప్రజల సేవకు అంకితమైన మహోన్నత నాయకుడు ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు పేదల జీవితాల్లో గొప్ప మార్పులు తీసుకొచ్చాయని తెలిపారు. ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు నారా చంద్రబాబు నాయుడు నిరంతరం శ్రమిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దలందరూ కూడా నందమూరి తారక రామారావు గురించి అన్ని కూడా చెప్పారు. అలాగే మన నందమూరి తారక రామారావు గారు మీ అందరికీ తెలుసు, తెలుగు చలనచిత్రంలో ఆయన ఒక ఊపు ఊపి ఒక పెద్ద నాయకుడిలాగా ఆయన సినిమా రంగంలో ముందుకెళ్లారు. ఆ బొమ్మన్ శ్రీధర్ గారు చెప్పినట్టు ఒక కృష్ణుడైనా ఒక రాముడైనా ఎలా ఉంటాడు అంటే ఎన్టీ రామారావు గారు ఫోటోలే చూపించేవాళ్ళు. ఎన్టీ రామారావు గారినే చూసే పరిస్థితి ఆయన చలనచిత్రంలో తీసుకొచ్చారు. అలాగే చలనచిత్రం తర్వాత పార్టీలోకి మీరు పార్టీ స్థాపించి ఒక నాయకుల్లా ముందుకొచ్చి పేదలకి సహాయం చేయమని చాలా మంది ఆయన్ని ఇన్సిస్ట్ చేసినప్పుడు ఆ రోజు ఆయన పేదవాళ్ళకి అండగా నిలబడడానికి, ముఖ్యంగా తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఒక పార్టీని స్థాపించి ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆయన ఎన్నుకున్న రంగు ఎవరైతే మహిళలు ఎంతో పవిత్రంగా చూసే పసుపు రంగుని ఎన్నుకొని, అలాగే ఒక సైకిల్ గుర్తును ఎన్నుకొని ఆ రోజు పార్టీని స్థాపించడం జరిగింది. తర్వాత పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఆయన పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఎంతో గర్వకారణం. ఎందుకంటే అప్ప అంత అధికారంలోకి తీసుకురావడానికి ఆయన ఎంత శ్రమించారో మీ అందరికీ తెలుసు. నాకంటే ఎక్కువగా మీరందరూ సీనియర్లు కాబట్టి ఎక్కువగా మీ అందరికీ తెలుసు. ఆయన ప్రజల్లో ఉండేవాళ్ళు. బస్ ఎక్కి ఉదయం లేచి వెళ్ళిపోతే ఎప్పుడో ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఎక్కడున్నారో అక్కడే భోజనం చేస్తూ అక్కడే ప్రజలతోనే ఉంటూ ప్రజ అక్కడే స్నానాలు కానీ ఇవన్నీ కూడా అన్ని అక్కడే తీర్చుకుంటూ ప్రజల లోపలికి వెళ్తూ వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారం వైపు అవన్నీ కూడా ఆయన మైండ్ లో పెట్టుకోవడానికి ఎప్పుడు ప్రజల్లో ఉండేవాళ్ళు. అలాంటి నాయకుడు అంత కష్టపడ్డారు కాబట్టే, అంత ప్రజల గురించి తెలుసుకున్నారు కాబట్టే ప్రజల మన్ననలు పొంది ఆయన ఆ రోజు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. ఏడు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఎంత సేవ చేశారో మనందరికీ కూడా తెలుసు. రెండు రూపాయల బియ్యం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఇంట్లో వండుకునే పరిస్థితిని ఆ రోజు తీసుకొచ్చారు. అలాగే మాలాంటి మహిళలకు కూడా సమాన ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చింది మన నందమూరి తారక రామారావు గారు. అలాగే ఇట్లాంటివి ఎన్నో కూడా తెలుగు గంగా ప్రాజెక్ట్ కావచ్చు, ఇలాంటివి చాలా వరకు కూడు గుడ్డ గూడు ప్రతి ఒక్కరికి ఉండాలని శ్రమించిన వ్యక్తి మన నందమూరి తారక రామ రామారావు గారు.
ఇలాంటివి ఎన్నో కూడా ప్రజల్లోకి తీసుకొచ్చి ముఖ్యంగా పేద ప్రజల్ని దగ్గరకు తీసుకోవడానికి ఆయన అన్ని ప్రయత్నాలు కూడా చేశారు. ఇప్పుడు దాన్ని ఎంతో సమర్థవంతంగా తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలన్నీ కూడా ముందుకు తీసుకొస్తూ కార్యకర్తల్ని, నాయకుల్ని సమన్వయం చేసుకుంటూ పార్టీని బలోపేతం చేసి ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్లిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఇప్పటికి కూడా కార్యకర్తల్లో, నాయకుల్లో ఏదన్నా నిస్సహాయత ఉంటే ఆయనే వచ్చి నాయకులకి నచ్చజెప్పి వెళ్తున్న పరిస్థితులు కూడా మనం చూసాం. అలాగే మీ అందరికీ తెలియని విషయం కూడా ఏంటంటే, తాతకు తగ్గ మనవడు అన్నట్టు మన యువ నాయకులు నారా లోకేష్ గారు ఎంత ప్రాపర్ గా, ఎంత సమర్థవంతంగా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారంటే ఆ గ్రామ స్థాయి నాయకుల నుంచి జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ కొత్త యువతని ముందుకు తీసుకొస్తూ ఎన్నో చేంజెస్ చేస్తూ ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి ఉత్తమ కార్యకర్తలకు అవార్డులు ఇవ్వడం కానీ, ఇట్లా కార్యకర్తల్ని కలుపుకొని కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాటికి ఏం పరిష్కారం చేయగలమని డిస్కస్ చేస్తూ నాయకుల్ని పిలిపించి వన్ టు వన్ మాట్లాడుతూ సమస్యలు తెలుసుకుంటూ ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో ఆ నారా లోకేష్ గారు పార్టీలోకి వచ్చినప్పుడు ఎన్ని విన్నారంటే, అంటే అవతల పార్టీ వాళ్ళు ఎన్ని ఆయన అన్నారో మనందరం కూడా చూసాం. ఎక్కడ ఓడిపోయామో అక్కడే గెలవాలి, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే నిలబడాలని నారా లోకేష్ గారు ఆ మంగళగిరిని అలాగే పెట్టుకొని మంగళగిరి ప్రజల్ని ఆ మమేకం చేసుకుంటూ వాళ్ళని కలిసిపోతూ ఆయన ఈ రోజు అక్కడ తొంభై వేల మెజారిటీతో గెలిచి అసలు నాయకుడు అంటే ఇలా ఉండాలి అనిపించుకునేలాగా మన నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీని ఎంతో సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఎన్టీఆర్ గారికి క్రమశిక్షణ ఇవన్నీ ఉండేవని, అవన్నీ ఈ రోజు నేను నారా లోకేష్ గారిలో చూస్తున్నాను. తొమ్మిది అంటే తొమ్మిదికంతా కరెక్ట్ గా వచ్చేసి అసెంబ్లీలో కూర్చునే వాళ్ళు. మేమందరం మా కొత్తగా వచ్చిన శాసనసభ
పండుగ రోజు చనిపోవడం అనేది నిజంగా అది దైవ నిర్ణయము. ముప్పై సంవత్సరాలైనా చనిపోయి వన్ ఇయర్లో చనిపోయిన వాళ్ళని గుర్తు పెట్టుకున్నంత కార్యకర్తలు ఆ విధంగా ఉన్నారు. ఆయన దేవుడితో సమానము మనకందరికి కూడా. ఎనభై రెండులో పార్టీ పెట్టి దరిదాపు ఇప్పుడు నలభై మూడు సంవత్సరాలు ఇంచుమించుగా అయిపోయింది, నలభై ఏడు సంవత్సరాలు అయింది. అయినా కూడా ఎక్కడ ఆ రోజు ఎట్లయితే అభిమానులు ఆ రోజు ఇరవై సంవత్సరాలు ఉన్నవాళ్ళు ఈ రోజు అరవై ఐదు సంవత్సరాలు ఉంటారు. ఎక్కడా కూడా తగ్గకుండా యువత ఎన్టీఆర్ మీద ఎంతో నమ్మకంగా ఆ రోజు ఎనభై రెండులో స్టార్ట్ చేస్తే ఈ రోజు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పార్టీ ఇంకా ఎల్లకాలం తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీ ఉంటుందని మీకు అందరికీ తెలియజేస్తూ, పెద్ద ఆయన ఎనిమిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన ఉన్న రోజుల్లో అసలు రాజకీయం అనేది ఎవరికీ తెలియదు.
ఆయన వచ్చిన తర్వాతనే బీసీలకి నాయకత్వం ఇవ్వడం అయితేమి, ఎస్టీలకి ఎస్సీలకి నాయకత్వం ఇవ్వడం అయితేమి, ఆ రోజు ఆయన చేసిన పనే ఈ రోజు అందరూ కూడా బీసీలు ఎమ్మెల్యేలు అయితేనేమి, అదేవిధంగా మండల పార్టీ ప్రెసిడెంట్లు అయితేమి, మండలాధ్యక్షులు అయితేమి, ఎన్నో కూడా ఆయన చేసిన సంస్కరణే ఈ రోజు మనం అందరూ అనుభవిస్తున్నాము. మేము ముఖ్యంగా చెప్పేది అంటే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్తో పుట్టిన పార్టీ. ఈరోజు వాళ్ళ అల్లుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చక్కగా ఎన్నో కష్టాలు వచ్చి యాభై రోజులు ఆయన జైల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు.
రాజకీయ నాయకుడి కింద రారు. కాబట్టి మనం అంతా కూడా ఆయన బాటలో నడిచేదానికి ప్రయత్నం చేయాలి, చేస్తూ ఉన్నారు. ఇంకా కూడా కొంచెం మెరుగుపరుచుకొని మీరు నడవాలని మిమ్మల్ని అందరికి కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇకపోతే రాజకీయ పార్టీలో పనిచేసేటప్పుడు అలకలు ఉండకూడదు. పార్టీ పదవులు కానీ అధికార పదవులు కానీ వస్తాయి, కొంతమందికి రావు. అది అది అనేక కారణాలు ఉంటాయి. వాటికి మనము ఎప్పుడూ కూడా జంకకూడదు. నిన్న ఈ సాక్షి పేపర్లో ఒక వార్త వచ్చింది, సాక్షి పేపర్లో పెరుమాళ్ళు, అది చూస్తే బాధేస్తుంది, కానీ మనకు అనవసరం. దానికి ఇంకో రోజు టైం వస్తుంది, ఇప్పుడు కాదు, బ్రహ్మాండమైన కౌంటర్ ఇస్తాం. అట్లా మనం దానికి ఒక టైం పెట్టుకోవాలి. దేనికి కూడా ఏం ఇబ్బంది లేదు. మనం ఎప్పుడు కూడా ఒక సమాజంలో ఉండేటప్పుడు ఒక ఒక ఓటు వేయాలి కదా ప్రతి ఎలక్షన్లో. కాబట్టి ఒక పార్టీని కూడా మనం ఎంచుకోవాలి కదా. మన పార్టీ తెలుగుదేశం పార్టీ, చచ్చిపోయేదాకా ఆ తెలుగుదేశం పార్టీలోనే ఉండి ఆ పార్టీకి సేవ చేసి మనం చనిపోయిన తర్వాత మీరు తమ్ముళ్ళందరూ కూడా వచ్చి మరి ఆ రోజు మా మీదంతా కూడా ఆ జెండా కప్పి మమ్మల్ని సాగనంపాలి. అది మేము కోరుకుంటాం. మాకు పార్టీలు మారే పరిస్థితి ఉండదు, పదవులు రాకపోయినా బాధపడడం కానీ అలగడం కానీ అస్సలు ఉండదు. కాబట్టి మీరు కూడా అది అలవర్చుకోండి. ఎవరైనా సరే ఒకవేళ ఏదైనా కష్టాలు ఉంటే అవన్నీ కూడా రమేష్ చెప్పినట్టుగా పక్కన పెట్టి, ఒకసారి రమేష్ కూడా పదవి వచ్చింది, పార్టీ అధ్యక్ష పదవి టౌను తప్పని మారిపోయి వేరే అదే పేరుతో ఇంకొకరికి వచ్చింది.